tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, నగర ప్రముఖులు విచ్చేసి మేయర్కు శుభాకాంక్షలు తెలిపారు.
శిరీష గారి పుట్టినరోజు సందర్భంగా దొడ్డారెడ్డి ఫ్యామిలీ, దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి గారి ఆధ్వర్యంలో 11వ వార్డు కార్పొరేటర్ గారి ఆధ్వర్యం, ప్రవళికారెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక 700 మందికి అన్నదానం చేయడం జరిగింది. ప్లస్ మేయర్ గారు దొడ్డారెడ్డి ఇంటి ఆడబిడ్డ కాబట్టి ఆమెకి ఈరోజు ఘనంగా పుట్టినరోజు నిర్వహించడం జరిగింది. ఈ రోజనే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఆమె పుట్టినరోజుని ఘనంగా వేడుకగా పాల్గొంటాం కాబట్టి మా వార్డు ప్రజల తరపున, ప్లస్ మా దొడ్డారెడ్డి ఫ్యామిలీ తరపున, మా వార్డు ప్రజల తరపున, నా స్నేహితుల తరపున, అందరి తరపున మరొకసారి మేయర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఒక మహిళ రాయలసీమ జిల్లాలోనే మొట్టమొదట తిరుపతి పుణ్యక్షేత్రం అయినటువంటి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం అయినటువంటి తిరుపతి మేయర్గా ఈరోజు సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ శిరీష గారికి ఏదైతే యావత్ తిరుపతిలో ఉన్నటువంటి 50 వార్డులకు సంబంధించినటువంటి అభిమానులు అందరూ కూడా ఈరోజు దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి గారి ఫ్యామిలీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు 700 మందికి అన్నదాన కార్యక్రమంతో పాటు మరీ ముఖ్యంగా ఆమె చేస్తున్నటువంటి సేవలకి పార్టీలకి అతీతంగా ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా మొత్తం అన్ని వార్డులతో పాటు ముఖ్యంగా తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ గుడి 10వ వార్డు 11వ వార్డు సంబంధించినటువంటి ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు దొడ్డారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిలిచినటువంటి అన్నదాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు జరిగింది. కానీ మేయర్ శిరీష గారు మరిన్ని సేవలు రాబోయే రోజుల్లో చేయాలని చెప్పి ఆమె మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఈ యొక్క తిరుపతి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఆమెకి happy birthday to Sirisha madam.